హలో అండి, నమస్తే. ఓల్డ్ ప్యాంట్తో అయితే సూపర్ ఐడియా. ఈ విధంగా మనము ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇంతకు ముందు యూజ్ చేసిన ఇటు సైడు వీడియో చేశాను, ఇప్పుడైతే ఇది రెండో సైడు. ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఓల్డ్ ప్యాంట్లని పక్కన పడేయకుండా ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్యాంటు ఒక కాల్ సైడ్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా తీసుకుంటున్నాను. తీసుకొని కాల్ సైడ్ ఎంత పొడుగు ఉందనేది అంత పొడుగు అయితే కొలుసుకొని తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు ఈ విధంగా తీసేసుకోవాలి. పొడుగు వచ్చేసి 31 ఇంచెస్ అయితే ఉంది. 31 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. 31 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, 31 ఇంచెస్. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాం కదా, మార్క్ చేసుకున్న దగ్గరికి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇటు సైడ్ కూడా ఈ కుట్టు అయితే మడతలు వేసి కుట్టి ఉంటుంది కదా, అది కూడా తీసేయాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు దీన్ని జాయింట్ ఓపెన్ చేసుకోవాలి. ఇటు సైడ్ స్టిచ్ ఉంటుంది కదా, స్టిచ్ సైడ్ ఈ విధంగా కట్ చేసుకుంటే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనకి వస్తుంది పార్ట్ అనేది ఇలా. ఇప్పుడు ఇది దీన్ని రెండు మడతలు వేసుకోవాలి. ఇలా రెండు మడతలు వేసుకొని చూడండి, ఫస్ట్ కాల్ దగ్గర ఎంత వెడల్పు ఉన్నది అనేది మార్కింగ్ అయితే ఈ విధంగా రెండు సైడ్లు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ ఉంది కదా, ఈ స్టిచ్ దగ్గర వదిలేసి ఈ స్టిచ్ లోపలికి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని ఈ విధంగా ఒక సైడ్ ఇలా లోపలికైతే మలిసి కుట్టు అయితే ఒకటి వేసుకోవాలి. ఇలా రెండు వైపులు ఇలా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకొని ఇటు సైడ్ నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మడత వేసుకోవాలి. మడత వేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అదే విధంగా వేసుకోవాలి. రెండు సైడ్లు ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, సెంటర్లోకి వచ్చింది స్టిచ్ ఉన్నదని అక్కడ ప్యాంట్ కట్ చేసినప్పుడు కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, ఇది ఎక్స్ట్రా క్లాత్ కనుక లేకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇది రెండు పీసులు చేసుకోవాలి. రెండు పీసులు చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ చేస్తే ఇటు ఇటు అటు సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు చూసుకొని ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి.
ఇలా ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇటు సైడ్ కూడా ఇలా ఒకసారి చూసుకొని ఇలా చూసుకోవాలి. చూసుకొని సేమ్ ఇలా స్టిచ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా రెండు సైడ్లు హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు హ్యాండ్స్ కొంచెం స్ట్రాంగ్గా కుట్టుకోవాలన్నమాట. ఒక 2 3 4 5 సార్లు వేసుకోవాలి కుట్లు ఇటు సైడు, అప్పుడు గట్టిగా ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకొని ఈ కింద సైడ్కి ఒక 2 ఇంచులు పొడవు మార్క్ చేసుకోవాలి, 2 ఇంచులు వెడల్పు మార్క్ చేసుకోవాలి. ఇటు 2 ఇంచులు అటు 2 ఇంచులు అనమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ ఒకేలా రెండు వైపులా ఒకేలా ఉన్నట్టు చూసుకొని ఫస్ట్ నుంచి అయితే స్టిచ్ వేసుకోవాలి. రెండు రెండు సార్లు కుట్టు వేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా రెండు వైపులా కుట్టేసుకున్న తర్వాత ఈ కింద కట్ చేసుకున్నాం కదా, ఈ రెండు ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా రెండో సైడ్ కూడా సేమ్ ఈ విధంగా మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా సమానంగా ఉండేటట్టు చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు రెండు సైడ్లు కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న దారాలని కట్ చేసుకొని రివర్స్ అయితే చేసేసుకోవాలి. చూడండి, మళ్ళీ లేకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు క్యారేజ్ తీసుకెళ్ళాలనుకున్నా కానీ క్యారేజ్ అయితే దీంట్లో పెట్టి నీట్గా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంది కదా. కిందకైతే ఇలా కరెక్ట్గా అనుకోవాలి. 4 2 మూళ్ళు ఇట్లా ఇటు సైడ్ అటు సైడ్ ఇలా వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకుంటే మనము పెట్టిన తర్వాత నిలుసుంటుంది అనమాట బుట్ట. ఈ విధంగా ఐడియా కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఎక్కడికైనా మనం క్యారేజ్ తీసుకెళ్ళాలి అనుకుంటే కొంచెం పెద్ద క్యారేజ్ తీసుకెళ్ళాలంటే ఇలా పెట్టేసుకొని ఈజీగా తీసుకెళ్ళచ్చు. చూడండి, వాటర్ బాటిల్ను క్యారేజ్ అయితే నీట్గా పట్టేస్తుంది. బాటిల్ కూడా సైడ్కి పెట్టేసుకోవచ్చు. చూడండి, పెద్దవాళ్ళకైతే బుట్ట రెడీ అవుతుంది. మనము రూపాయి ఖర్చు లేకుండా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. చూడండి, చాలా బాగా అయితే వచ్చింది. ఈజీగా స్టాండర్డ్గా స్ట్రాంగ్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి ideas చాలా ఉన్నాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది పైన పార్ట్ అయితే ఈ విధంగా మనకు ఉంది కదా. ఇది ఎలా యూజ్ చేసుకోవాలంటే ఎక్స్ట్రా ఉన్నది ఇది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవాలి, రివర్స్ చేసి కుట్టు వేసుకోవాలి. కింద సైడ్కి అయితే ఈ విధంగా కుట్టు ఒక రెండు సార్లు అయితే కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న దాన్ని రివర్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లోజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని దీంట్లో మనము ఇలా రెండు మూలలు ఇలా అనుకున్నామంటే ఆగుతుంది అనమాట. చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో మట్టి వేసుకొని మనం మొక్కలు కనుక పెట్టుకున్నామంటే చాలా బాగా మనకి మొక్కలు కుండీ అయితే యూజ్ అవుతుందండి. ఈ ఒకవేళ కింద పెట్టుకోకున్నా కానీ గోడలకు మొలలు ఉంటాయి కదా, ఆ మొలలకి రెండు ఇలా పెట్టేసి ఇలా ఉంచేసుకున్నామంటే మొక్కలు మంచిగా పెరుగుతాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. లేకుంటే ఎలా అన్నా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే మొక్కలకి యూజ్ చేద్దామని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. వచ్చే వర్షాకాలానికి ఇలాంటివి రెడీ చేసుకున్నామంటే బ్యాగులు ఎన్ని మొక్కలైనా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ ఐడియా కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్లు కట్ చేసిన తర్వాత ఇలాంటి పీసెస్ అయితే ఉంటాయి కదా, ఎక్కువ ప్యాంట్లు కట్ చేసేటప్పుడు ఇంతకుముందు ఒక వీడియోకి అయితే ఈ విధంగా కట్ చేసి ఇలాంటి పీసులు అయితే ఉంటే ఉంచేసుకున్నాను. ఇవి కూడా మనం ఎంత మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనేది అయితే వీడియో చూడండి. ఒక టవల్ క్లాత్ తీసుకున్నాను. ఇది చినిగిపోయిందండి, హ్యాండ్ మేడ్ టవల్ అనమాట. ఇది చినిగినా కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా రెండు సైడ్లు ఈ విధంగా పొడవు వచ్చేసి 22 ఇంచెస్ అండి, వెడల్పు వచ్చేసి 26. ఇప్పుడు దీన్ని సగానికి ఇలా మడత వేసుకోవాలి. ఈ విధంగా సగం సగం వచ్చేటట్టు చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇక్కడ మార్క్ వేసుకోవాలి, ఇక్కడ మార్క్ వేసుకోవాలి. ఇటు సైడు అటు సైడు రెండు సైడ్లు నాలుగు సైడ్లు మార్క్ వేసుకోవాలి. ఇలా మనకి ఇక్కడికి ఫోల్డింగ్ ఉందని తెలుసుకోవడానికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఏదైనా చినిగిపోయిన ప్యాంట్లో నుంచి ఈ వేస్ట్ క్లాత్లో నుంచి ఈ ముక్క అయితే ఇలా తీసుకోవాలి.
దీనికి పాకెట్ తీస్తే లోపల పీస్ అయితే మనకి రెడీ అవుతుంది. చూడండి, ఇలా పీస్ అయితే పాకెట్ పీస్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా రెండు మడతలు వేసుకోవాలి, ట్రయాంగిల్లో మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకొని మనకు నచ్చే షేప్ మనము తీసుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా అయితే తీస్తున్నాను. ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే రెండు పీసులు, ఇలాంటివి 4 పీసులు రెడీ చేసుకోవాలి. ఇలా అయితే 4 పీసులు రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న దగ్గర ఈ పీస్ని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న దగ్గర ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాలి. చుట్టూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా చుట్టూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. 4 దగ్గరలో మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న దగ్గర 4 సైడ్లు ఈ విధంగా అయితే ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా 4 వైపులు కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు రివర్స్లో పెట్టి మనం ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. మనం మార్కింగ్ అయితే ఎక్కడికి చేసుకున్నామో అక్కడికి ఫోల్డింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి, సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని జాయింట్ ఇలా కలిపేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా అట్లనే 2 సార్లు కుట్టు వేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. రెండు సైడ్లు కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి, రివర్స్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా అయితే పిల్లో కవరు రెడీ అవుతుంది. చూడండి, చాలా అంటే చాలా లుక్ అయితే వచ్చింది కదా. ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి బట్టల సంచి అయితే నా దగ్గర చినిగిపోయింది అయితే ఉండేది. ఇవి స్టాండర్డ్గా ఉండవన్నమాట. కొంచెం బరువు తీసుకెళ్ళామంటే ఇవి చినిగిపోతాయి కాబట్టి నేనైతే ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. ఇది 4 వైపులు కుట్టుంటుంది కాబట్టి మనకి ప్రాబ్లం ఉండదు. దీనికి ఎంత వెడల్పు ఉందనేది మెజర్మెంట్ తీసుకొని ఎక్స్ట్రాని కట్ చేసుకుంటున్నాను. ఇలా ఎక్స్ట్రాని కట్ చేసుకొని ఇప్పుడు ఈ పీస్ ఏదైతే ఉంది కదా, దీంట్లో ఈ ప్యాంట్ కట్ చేసిన పీసెస్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి కాకుండా కొంచెం చిన్న చిన్నవి చూసుకోవాలి. ఎందుకంటే మెత్తలాగా యూజ్ చేస్తాం కాబట్టి బెల్ట్లు ఇలాంటివి కనుక వేసామనుకోండి, బెల్ట్లు ఇలాంటివి వేయకూడదు, కొంచెం గట్టిగా తాకుతాయి కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్ వేసుకోవాలి. ఇలా అన్ని క్లాతులు వేసుకున్న తర్వాత పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకోవాలి. రెండు సార్లు కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా బ్యాగ్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేసుకోవాలి. కుట్టిన ఈ పిల్లో కవర్స్ని దీన్ని తొడిగేసుకోవాలి. చూడండి, మంచి పిల్లో కవర్ అయితే రెడీ అయింది. చూడండి, చాలా బాగా అయితే మనము ఇలా రెడీ చేసుకోవచ్చు వేస్ట్గా పడేసుకునే కంటే. చూడండి ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేస్తే ఏమొస్తుంది చెప్పండి. ఇలా చిన్న చిన్న ideas మనమైతే అందంగా రెడీ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా నేనైతే రెడీ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఈ ideas ఏ ఐడియా నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ పెడుతుంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొడితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎన్నో విధాలుగా ఓల్డ్ మెటీరియల్తో అయితే న్యూగా రెడీ చేసుకోవచ్చు. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వీడియో ఒక లైక్ చేయండి. ఓకేనండి, thanks for watching.